ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని తుళ్ళూరు విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి ఎలక్ట్రికల్ రోల్స్ అన్నమాట. మన అమరావతిలో రోడ్స్ అన్నిటికీ అన్ని అండర్ గ్రౌండ్ లోకి అయితే వస్తాయి. అంటే underground drainage system, underground power lines, underground I C T lines కానీ, underground water sewerage lines కానీ ఇవన్నీ అండర్ గ్రౌండ్ లోకి అయితే వస్తాయి. ఆల్రెడీ రోడ్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ రోడ్లకు సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అవ్వగానే పవర్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఇక్కడ భారీ ఎత్తున రోల్స్ తెచ్చి తెచ్చి అయితే పెడుతున్నారు. ఈ రోల్స్ అన్ని మీరు చూడొచ్చు. ఈ ఏంటంటే హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ హై టెన్షన్ వైర్స్ అన్ని ఇక ఈ రోల్స్ లో అయితే ఉంటాయి. ఇవన్నీ మనకి అండర్ గ్రౌండ్ లోనే అయితే వస్తాయి. మన అమరావతిలో ఎక్కడ మనకి కేబుల్ వైర్స్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ పైన అయితే కనబడవు, అన్ని అండర్ గ్రౌండ్ లోకి అయితే వెళ్తాయి. ఇక్కడ భారీ ఎత్తున ఈ రోల్స్ తీసుకొచ్చి అన్లోడ్ అయితే జరుగుతుంది. అలాగే చాలా వరకు అన్లోడ్ కూడా అయిపోయినాయి అయితే ఉన్నాయి. ఇవే కాకుండా ఏంటంటే మన అమరావతిలో ఎల్పిఎస్ లేఅవుట్ల కోసం భారీ ఎత్తున ఈ వాటర్ పైప్ లైన్స్ కూడా వస్తున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీ ఏంటి, ఈ రోల్స్ ఎలా ఎన్ని దిగుతున్నాయి ఏంటని చూపిస్తాను. అలాగే ఎల్పిఎస్ లేఅవుట్ల కోసం వస్తున్న వాటర్ పైప్ లైన్స్ కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఎలక్ట్రికల్ పవర్ డ్రమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి మధ్యప్రదేశ్లోని సత్నా అనే సిటీ దగ్గర నుండి అయితే వచ్చినాయి. ఒక్కొక్క డ్రమ్ ఎంత సైజులో ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ డ్రమ్స్ లో ఏంటంటే హై టెన్షన్ వైర్ లైన్స్ అయితే ఉంటాయి. అవన్నీ ప్రెసెంట్ అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఇలాంటి అన్ని తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇవన్నీ అన్లోడ్ అయిపోయినాయి. ఇంకా అన్లోడ్ అవ్వకుండా ప్రెసెంట్ పెద్ద పెద్ద ట్రక్కుల్లో ఇంకా చాలా వరకు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా కొన్ని వందల సంఖ్యలో ఇలాంటి పవర్ డ్రమ్స్ అయితే వస్తాయని అయితే అంటున్నారు. ఇవన్నీ ఒక చోట అయితే పెడుతున్నారు. అవంతా మీరు చూడొచ్చు ఇలా ఎలా ఉన్నాయో. Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే అన్ని అండర్ గ్రౌండ్ లోనే ఉంటాయి. Underground cable lines, underground power power lines, underground drainage system కానీ, underground reuse water lines కానీ అవన్నీ అండర్ గ్రౌండ్ లోనే ఉంటాయి. అవన్నీ అండర్ గ్రౌండ్ లోతో పాటు ఈ హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో పైన పెద్ద పెద్ద హై టెన్షన్ స్తంభాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వైర్స్ అన్ని అండర్ గ్రౌండ్ లోకి అయితే రావడం కోసం ఇవన్నీ పెట్టారు. ఇక్కడ మీ ట్రక్కుల్లో కూడా చూడండి, ఒక ట్రక్కు భారీ ట్రక్కులో రెండు వరకే పట్ పట్టిని, అంటే అంత పెద్ద సైజులో అయితే ఇవి ఉన్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రం దగ్గర నుండి అయితే ఇవన్నీ తరలి వస్తున్నాయి ఇక్కడికి Amaravati రాజధాని ప్రాంతంలో. ప్రెసెంట్ బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు వీటిని అన్నింటినైతే తీసుకొచ్చి ఒక చోట అయితే పెడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు అన్లోడ్ అవడానికి ఎన్ని ట్రక్కులు రెడీగా ఉన్నాయో. ప్రెసెంట్ ఈ అన్లోడ్ ప్రాసెస్ వచ్చేసి తుళ్ళూరు విలేజ్ బ్యాక్ సైడ్ లో అయితే జరుగుతుంది. అంటే ఈ సిక్స్ రోడ్డు పక్కనే అన్లోడ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. రోజుకు ఒక నాలుగు ట్రక్కులు, ఐదు ట్రక్కులు, ఆరు ట్రక్కులు అలా కంటిన్యూస్ గా వస్తా ఉన్నాయి. చాలా వరకు ట్రక్కుల్లో అన్లోడ్ చేసి అయితే రిటర్న్ పంపించేస్తున్నారు. అలాగే కొన్ని ట్రక్కులు అయితే డైలీ వస్తానే ఉంటున్నాయి.
ఇంకా కొన్ని వందలాది ఈ ఎలక్ట్రికల్ పవర్ డ్రమ్స్ అయితే వస్తాయంట. ఒక పవర్ డ్రమ్ లో దాదాపు ఒక ఐదు వందల అరవై మీటర్ల దగ్గర నుండి ఆరు వందల మీటర్ల వరకు ఈ పవర్ లైన్స్ అయితే ఉంటాయని అంటున్నారు. అలాగే ఇందులో ఉన్న పవర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి టూ ట్వంటీ కేవీ కెపాసిటీ అయితే ఉంటాయి. ఈ అన్ ప్రెసెంట్ Amaravati లో రోడ్ల నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో ఆ రోడ్ల వైపు ఈ అండర్ గ్రౌండ్ కేబుల్స్ అయితే ఏర్పాటు చేస్తారు. మన Amaravati ఏంటంటే స్క్రాచ్ నుండి ఎర్త్ వరకు స్టార్టింగ్ నుండి బిల్డ్ అవుతుంది కాబట్టి అన్ని అండర్ గ్రౌండ్ లోనే ఏర్పాటు చేస్తున్నారు. అంటే అండర్ గ్రౌండ్ వాటర్ లైన్స్ అని, అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్ అని, అండర్ గ్రౌండ్ కేబుల్ లైన్స్ అని అన్ని అండర్ గ్రౌండ్ లోనే ఏర్పాటు చేస్తున్నారు. వన్స్ Amaravati రాజధాని ప్రాంతం ఉన్న రెండు వందల పదిహేడు చదరపు అడుగుల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మొత్తం అండర్ గ్రౌండ్ చేస్తే ఇండియాలోనే మొట్టమొదటి అండర్ గ్రౌండ్ వ్యవస్థ ఉన్న ఏకైక నగరం Amaravati అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఇండియా వ్యాప్తంగా అండర్ గ్రౌండ్ వ్యవస్థ ఉన్న కొన్ని సిటీస్ ఉన్నా కానీ పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ ఏ సిటీలో కూడా లేదు. Amaravati లోనే ఇలాంటి అండర్ గ్రౌండ్ వ్యవస్థను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎన్ని ఈ పవర్ డ్రమ్స్ వచ్చినాయో. కొన్ని ట్రక్కుల్లో అన్లోడ్ అయిపోయినాయి, కొన్ని ట్రక్కుల్లో ఇంకా వస్తున్నాయి. అలాగే రోడ్ల వైపు కూడా కొన్ని ట్రక్కులు అయితే ఆగున్నాయి. ఈ అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఏర్పాటు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే పైన విద్యుత్ లైన్లు మనకి ఎక్కడా కనబడవు. అలాగే పైన విద్యుత్ లైన్లు ఉండడం వల్ల ఈ గందరగోళం గజిబిజిగా అయితే ఉంటాయి, వాటిని కూడా నివారించవచ్చు. ఈ అండర్ గ్రౌండ్ లో ఉండడం వల్ల అధిక గాలులు కానీ ఇంకా మెరుపులు వంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో కూడా ఈ సేఫ్ గానే అండర్ గ్రౌండ్ లో ఉంటాయి. ఇంకా విద్యుత్ అంతరాయం కలగకుండా వీటి పరంగా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా కాస్ట్ పరంగా ఓవర్ హెడ్ లైన్స్ కన్నా ఈ కాస్ట్ ఎక్కువైనప్పటికీ నిరంతరాయంగా ఎక్కడ విద్యుత్ అంతరాయం లేకుండా క్వాలిటీ విద్యుత్ని అయితే సప్లై చేయొచ్చు. ఈ ఏరియా వైపు మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో, ఈ పవర్ డ్రమ్స్ ఎన్ని ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రెసెంట్ ఈ ట్రక్కుల్లో వచ్చింది ఒక పక్క అన్లోడ్ అవుతున్నాయి, అలాగే కొన్ని ట్రక్కులు అన్లోడ్ అయ్యి కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. రోడ్ల వైపు కూడా చాలా వరకు ఈ ట్రక్కులు అయితే వచ్చున్నాయి. డైలీ ఎప్పటికప్పుడు ట్రక్కులు అయితే కంటిన్యూస్ గా వచ్చి అన్లోడ్ అవుతూ అయితే ఉంటున్నాయి. ఇవే కాకుండా ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వాటర్ పైప్ లైన్స్ కూడా భారీ ఎత్తున రాజధాని ప్రాంతంలో అయితే వచ్చినాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది అనంతపురం ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ఏరియా అన్నమాట. ఈ ఏరియాలో ఈ under ground water pipe lines అయితే భారీ ట్రక్కుల్లో అయితే వచ్చినాయి. ప్రజెంట్ ఇక్కడ అన్లోడ్ అయితే జరుగుతుంది. ఇవే కాకుండా అన్ని రోడ్ల వైపు రాజధాని ప్రాంతంలో ఉన్న విలేజెస్ వైపు ఇలా ట్రక్కులు అయితే వచ్చి నిలిచి అయితే ఉంటున్నాయి, అన్లోడ్ అయితే ఉన్నాయి చాలా వరకు ట్రక్కుల్లో నుండి. ఇక్కడ మీరు చూడండి, ఈ ఎల్పిఎస్ లేఅవుట్ల వైపు ఒక పక్క పనులు జరుగుతున్నాయి, ఇంకో ఇంకో పక్క ఏంటంటే ఈ పైప్ లైన్స్ అన్ని అన్లోడ్ అయితే జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న పనులు కూడా మీరు చూడొచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి సంబంధించిన పవర్ లైన్స్ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ డీప్ ఎగ్జావేషన్ చేసి మొత్తం ల్యాండ్ మొత్తాన్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంకో పక్క వచ్చిన ట్రక్ వచ్చినట్టు అన్లోడ్ అయ్యి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాయి.
ఇక్కడ మీకు రెడ్ కలర్ లో పైప్స్ కనిపించినాయి చూసారా, అవన్నీ ఏంటంటే హైటెన్షన్ వైర్స్ అన్ని ఆ లైన్స్ లోనే ఉంటాయి. ఇవి వచ్చేసి వెంకటపాలెం విలేజ్ దగ్గర, అంటే ఈ ఎయిట్ రోడ్డు పక్కనే ఈ ట్రక్కుల్లో అయితే ఈ లారీల్లో అయితే వచ్చినాయి. ఒక రోడ్డు పక్కన సైడ్ లో అయితే ఆపుంచారు. అలాగే ఇటు రైట్ సైడ్ వైపు ఇంకో కొన్ని వరకు అయితే అన్లోడ్ అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ఇవన్నీ ఏంటంటే ఎల్పిఎస్ లేఅవుట్లోని under ground water pipe lines కోసం అయితే యూజ్ చేస్తారు. స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగా ఏంటంటే రోడ్లకు సంబంధించిన స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ, వాటర్ సప్లై నెట్వర్క్ కానీ, సెవరేజ్ నెట్వర్క్ కానీ, యూటిలిటీ డక్ట్స్, ఇంకా పవర్, ఇంకా I C T lines, use water lines కానీ అవన్నీ అండర్ గ్రౌండ్ లోనే ఉంటాయి. రైట్ సైడ్ లో ఇంకా అన్లోడ్ అయిన పైప్ లైన్స్ మీరు చూడండి. అలాగే చాలా వరకు లారీల్లో అలాగే ఉన్న పైప్ లైన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రెసెంట్ రాజధాని ప్రాంతంలో కంటిన్యూస్ గా ఇలా పైప్ లైన్స్ అయితే వస్తూ ఉంటున్నాయి. ఇంకో నా ఇంకో మూడు నెలలు ఆగితే Amaravati రాజధాని ప్రాంతంలో పనులు అయితే ఇంకా చాలా వేగంగా అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేలపాడు విలేజ్ దగ్గర అంటే హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ దగ్గర ఇక్కడ పైప్ లైన్స్ అన్ని అన్లోడ్ అవుతున్నాయి. ఈ నేలపాడు విలేజ్ కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్ల వర్క్స్ కూడా స్టార్ట్ చేయాల్సి ఉంది, అవి కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పుడిప్పుడే ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు కూడా చాలా వరకు స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్ గానే ఈ తుళ్ళూరు విలేజ్ కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్ల పనులు కూడా స్టార్ట్ అయినాయి. అవి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. త్వరలో నేను Amaravati లో జరుగుతున్న ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. ఏ ఏ ఏరియాలో ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి, పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఇక్కడ ఉన్న ఈ పైప్ లైన్స్ అన్ని ఏంటంటే ఆల్రెడీ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ లో కొన్ని పెడుతున్నారు. అలాగే ఎల్పిఎస్ లేఅవుట్లో కూడా కొన్ని వరకు పెడుతున్నారు. ఇంకా ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రోడ్ల వైపు కూడా చాలా వరకు ఈ పైప్ లైన్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడ మీకు సీడ్ యాక్సెస్ రోడ్ వైపు కూడా మీరు చూడొచ్చు ఎన్ని పైప్ లైన్స్ ఉన్నాయో, ఎన్ని పైప్ లైన్స్ తో ట్రక్కులు ఉన్నాయో. కంటిన్యూస్ గా ఈ పైప్ లైన్స్ అయితే వస్తూ ఉంటున్నాయి, రాజధాని ప్రాంతంలో వస్తూ ఉంటున్నాయి, అన్లోడ్ అవుతున్నాయి చాలా వరకు. అంటే కొన్ని రోడ్ల వైపు అన్లోడ్ చేస్తున్నారు, కొన్ని కన్స్ట్రక్షన్ సైట్లో అన్లోడ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని ఏంటంటే ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ల్యాండ్ ఎక్కడైతే ఉందో ఆ ల్యాండ్ లో కూడా అన్లోడ్ చేసి అయితే పెట్టుకుంటున్నారు. కొన్ని వందలాది ట్రక్కులు అయితే ఇలా వస్తూ ఉంటున్నాయి. ఇంకా కొన్ని రోజులు ఆగితే రాజధాని ప్రాంతంలో ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు జరుగుతుంటాయి. అలాగే ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన పనులు కానీ అన్ని పనులు అయితే మొత్తం ఇంకా వేగవంతం అయితే అవుతాయి. అలాగే ఇక్కడ వెలకపూడి విలేజ్ వైపు కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న సెక్రటేరియట్ ఆపోజిట్ లో ఉన్న రోడ్డు, ఖాళీగా ఉన్న రోడ్డు వైపు కూడా భారీ ఎత్తున ట్రక్కులు అయితే వచ్చినాయి. అలాగే ఇంకా కొన్ని ఏరియాల్లో అన్లోడ్ కూడా జరుగుతూ ఉంది.
ఎక్కడెక్కడి నుండో ఈ ట్రక్కులు అయితే వస్తున్నాయి కంటిన్యూస్గా. ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి ఈ లెవెన్ రోడ్డు వైపు భారీగా అయితే ట్రక్కులు వచ్చినాయి. కొన్ని పదుల సంఖ్యలో అయితే ఉన్నాయి ఈ ట్రక్కులన్నీ. ఈ ఈ లెవెన్ రోడ్డు వైపే ఈ మెయిల్ కాంట్రాక్ట్ మెయిల్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అయితే ఉంది. ప్రజెంట్ ఇది రోడ్ల వైపు అయితే అన్లోడ్ చేస్తున్నారు. కొన్ని పెద్ద పెద్ద పైపులు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న పైపులు ఉన్నాయి. ఈ చిన్న చిన్న పైపులు ఏవైతే ఉన్నాయో అవి ఎల్పిఎస్ లేఅవుట్లకి యూజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మెయిన్గా అమరావతి రాజధాని ప్రాంతంలో ఈ రోడ్లకు సంబంధించిన పనులు కంటిన్యూస్గా జరుగుతున్నాయి. రోడ్లు కానీ ఎల్పిఎస్ లేఅవుట్లు అలాగే కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం కంప్లీట్ అయితే మొత్తం రాజధాని ప్రాంతం మొత్తం ఒక రూపుకైతే వస్తుందని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతి రాజధాని ప్రాంతంలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఇలా కన్స్ట్రక్షన్ మెటీరియల్ వచ్చినప్పుడల్లా అలాగే కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాంతాల వైపు మొత్తం చూపించి, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.